సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం సందర్భంగా జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ 2K run ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువకులు, విద్యార్థులు, పోలీసులు పాల్గొని ఐక్యత, జాతీయ సమైక్యత పట్ల తమ నిబద్ధతను వ్యక్తం చేశారు. కార్యక్రమాన్ని సిఐ రామకృష్ణ గౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. సిఐ మాట్లాడుతూ సర్దార్ పటేల్ దేశ ఐక్యతకు ప్రతీక, ఆయన చూపిన మార్గంలో నడవాలి, యువత దేశాభివృద్ధికి అంకితభావంతో పనిచేయాలి అన్నారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, స్థానిక యువత, క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ సిపి శ్రీ గౌస్ ఆలం ఐపీఎస్ గారి ఉత్తర్వు ప్రకారం ఈరోజు మనం 2K run నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈరోజు మనకి యాక్చువల్గా 150వ బర్త్డే సెలబ్రేషన్ షాపు సర్దార్ వల్లభాయ్ పటేల్ దాని సందర్భంగా ఈరోజు మనం 2K run నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మా స్టాఫ్ మరియు జమ్మికుంట ప్రజలు అందరూ పాల్గొనడం జరిగింది.